పీడితులు బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన సామాన్యులు గొప్ప బహుజన విప్లవకారుడు ధీరుడు సర్వాయి పాపన్న గౌడ్ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ నగరం పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కుల, మత, జాతి, వర్గ విభేదాలు లేని సమాజం కోసం దాదాపు మూడు వందల యాభై ఏండ్ల కిందనే కృషి చేసిన బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని పదిహేడవ శతాబ్దంలోనే స్వీయ సైన్యంతో దక్కన్ పై బహుజనుల సంక్షేమ బాధ్యత తీసుకొని తొలి బహుజన రాజ్య స్థాపన చేసిన గొప్ప వీరుడు, తొలి బహుజన రాజు అని ఆయన చెప్పారు. మహాత్మా జ్యోతిరావు పూలే కంటే ముందే సామాజిక న్యాయం అమలు చేసిన గొప్ప సామాజిక విప్లవకారుడు. జమీందారులు, జాగీర్దారులు అరాచకాలు సహించలేక కడుపు మండి కత్తి పట్టిన వీరుడు పాపన్న గౌడ్ అని ఆయన చెప్పారు. దక్షిణాదిన భూస్వామ్య దోపిడీ వ్యవస్థపై తిరుగుబాటు చేసి తెలంగాణ గడ్డపై దళిత, బహుజన మైనార్టీలతో కలిసి ప్రజారాజ్యాన్ని నిర్మించారని, అందుకే మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ సమకాలికుడిగా పాపన్నను చెబుతారని ఆయన తెలిపారు.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి. సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసింది. వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసిండు. సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబ్కు సమకాలికుడు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని ఏడు నెలల పాటు గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలన చేసి, అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ రాబిన్ హుడ్గా వారిని అభివర్ణించారు. జమీందారులు, ధనవంతులు వాళ్ళ సంపదను పేద వర్గాలకు పంచిపెట్టాలి అని చెప్పి కార్ల్ మార్క్స్ రాకంటే ముందే సంపద పంచాలే అన్న ఒక సిద్ధాంతాన్ని తెర మీదకు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అధికారంలో, సంపదలో బడు బడుగు బలహీన వర్గాలకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఒక గొప్ప పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. నలభై రెండు శాతం లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్వ సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం, వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు. దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి. అందుకే నేను బీసీ